Hi friends, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మన ముక్తికి కావలసినటువంటి ఒక అస్త్రాన్ని పరమాత్ముడు అనేవాడు ఈ అనంత విశ్వంలో ఎక్కడ దాచించాడు అనేటువంటి విషయాన్ని Yogi Vemana గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకుందాం. అక్షర పుటమిడి అండంబులో గూర్చి అమరు నొక్క రవము ననుభవించు, నతని కన్నా ముక్తి యక్షయమయ్యుండు విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇక్కడ అక్షర పుటమిడి అంటే అక్షరం యొక్క సమూహము. ఒక అక్షర సమూహాన్ని ఆ పరమాత్ముడు మన అండంలోనే చేర్చాడు మరియు అది కూడా మన యొక్క దేహంలోనే అమరి ఉంది. సో ఆ విధంగా మన దేహంలో ఏదైతే అమరి ఉందో దాని యొక్క శబ్దమును మీరు అనుభవించండి. అందుకే అన్నాడు అమరు నొక్క రవము అనుభవించు. ఇక్కడ రవము అంటే శబ్దము, ధ్వని. ఏ అక్షర సమూహాన్ని అయితే ఆ పరమాత్ముడు మన అండంలో గూర్చి మన దేహంలో అమరేలా చేశాడో దాని యొక్క శబ్దమును మీరు వినండి, అనుభవించండి. అలా అనుభవిస్తే మీకు ముక్తి కలుగుతుంది. మరియు ఎవరైతే ఆ ముక్తిని సాధిస్తారో అతను ఈ విశ్వంలో శాశ్వతం కాదు, కానీ అతడు సాధించినటువంటి ముక్తి శాశ్వతము అని చెప్పి వేమన గారి భావం. అందుకే అన్నాడు అతని కన్నా ముక్తి యక్షయమై ఉండు విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ యక్షయమై ఉండు అంటే ఎప్పటికీ శాశ్వతంగా ఉండిపోతుంది అంతే కదా. క్షయము అంటే నశించిపోయేది, అక్షయము అంటే నశించనిది. సో మనం సాధించినటువంటి ముక్తి అనేది శాశ్వతంగా నిలిచిపోతుంది, కానీ మనం మాత్రం ఈ దేహంతో ఇక్కడ ఉండము అని చెప్పి వేమన గారి భావం. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ వేమన గారి ఉద్దేశం ఏమిటంటే మనం మన జీవితంలో ముక్తి సాధించుకోవడానికి ఆ పరమాత్ముడు అనేవాడు ఒక అస్త్రాన్ని ఆల్రెడీ ఒక అక్షర రూపంలో మన అండంలోనే చేర్చి ఉంచాడు. అది కూడా ఈ దేహంలో అమరి ఉంది. ఆ అక్షర సమూహం యొక్క శబ్దాన్ని మనము అనుభవించినట్లయితే మనకు ముక్తి కలుగుతుంది అని చెప్పి వేమన గారి ఉద్దేశం. ఆ అక్షర సమూహం కూడా ఏంటయ్యా అంటే ఓంకారనాదం. ఓం అనేటువంటి రెండు అక్షరాల సమూహాన్ని ఆ పరమాత్ముడు మన అండంలో గూర్చి అది మన దేహంలో అమరిపోయి మన దేహంలో నిత్యం ధ్వనిస్తూనే ఉంటుంది. కానీ మనం మన మానవ జీవితంలో చేసేటువంటి కొన్ని కార్యకలాపాల వల్ల మనకు ఆ ఓంకార శబ్దం అనేది వినపడదు. సో ఈ మానవ జీవితంలో ఎవరైతే ఈ యొక్క కార్యకలాపాలను త్యజించి మౌనంగా కూర్చొని ధ్యానస్థితిలో కూర్చొని ఎవరైతే ఆ ఓంకార శబ్దాన్ని మన దేహంలోని ఈ అనంత విశ్వంలోనూ ఉండేటువంటి ఓం అనేటువంటి రెండు అక్షరాలు చేసేటువంటి శబ్దాన్ని ఎవరైతే వినగలుగుతారో వారికి ముక్తి ఖచ్చితంగా లభిస్తుంది. మరియు ఎవరైతే ఆ ముక్తిని సాధిస్తారో ఆ సాధించినటువంటి ఈ దేహము శాశ్వతం కాదు, కానీ ఆ సాధించినటువంటి ముక్తి మాత్రం శాశ్వతం అని చెప్పి వేమన గారి ఉద్దేశం. ఫ్రెండ్స్, అదేవిధంగా ఓంకారాన్ని మనము స్మరించడం వల్ల మనకు కలిగేటువంటి ఉపయోగం ఏమిటి అనేటువంటి విషయాన్ని కూడా వేమన గారు చెప్పినటువంటి రెండవ పద్యం ద్వారా తెలుసుకుందాం. అక్షరాత్మకంబు నమృత పానమునకు రక్షకత్వమునకు రాజహంస దీక్షలోని దీక్ష తెలివంటి చూడరా విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అక్షరాత్మకంబు నమృత పానమునకు అన్నాడు. అంటే ఇక్కడ అక్షరాత్మకంబు అంటే ఓం అనేటువంటి బీజాక్షరం. అటువంటి ఓంకార బీజాక్షరాన్ని స్మరిస్తూ ఉంటే మనము సేవించడానికి అమృతం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అంత చక్కగా అంత మధురంగా ఉంటుంది. అదేవిధంగా రక్షకత్వమునకు రాజహంస అన్నాడు. అంటే అదే ఓం అనేటువంటి బీజాక్షరాన్ని మనము స్మరిస్తూ స్మరిస్తూ ఉంటే ఒక రాజ్యాన్ని ఒక రాజు ఏ విధంగా అయితే రక్షిస్తాడో అదేవిధంగా ఆ ఓంకార బీజాక్షర స్మరణ అనేది మనల్ని మన జీవితం నుండి ఆ విధంగా రక్షిస్తుంది అని చెప్పి వేమన గారి భావం. అందుకే అన్నాడు రక్షకత్వమునకు రాజహంస అంటే ఆ ఓంకార బీజాక్షరం అనేది మనల్ని రక్షించడంలో ఒక రాజహంసలాగా మనకు అండగా ఉంటుందని చెప్పి వేమన గారి ఉద్దేశం. సో అటువంటి ఓంకార బీజాక్షరాన్ని స్మరించడాన్ని కూడా ఒక దీక్షగా పూనుకొని స్మరిస్తూ స్మరిస్తూ ఉంటే ఆ స్మరణలో ఆ ఓంకార బీజాక్షరం చేసేటువంటి అద్భుతాలను కూడా గమనించి చూడండి అని చెప్పి వేమన గారి భావం. అందుకే అన్నాడు దీక్షలోని దీక్ష తెలివంటి చూడరా విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ తెలివంటి అంటే మన మనస్సును, మన బుద్ధిని, మన మనసు యొక్క ఏకాగ్రతను ఆ ఓంకార బీజాక్షరం చేసేటువంటి అద్భుతాలపై నిలపమని అర్థం. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ వేమన గారి ఉద్దేశం ఏమిటంటే మనం ఓంకారం అనేటువంటి ఒక బీజాక్షరంను స్మరిస్తూ స్మరిస్తూ ఉంటే అది ఒక అమృతం తాగిన విధంగా ఉంటుంది. అదేవిధంగా ఆ ఓంకార బీజాక్షరమే మనకు సర్వ జగద్రక్ష అయి మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఎలాగైతే ఒక రాజ్యాన్ని రాజు అండగా ఉండి కాపాడతాడో అదేవిధంగా ఈ ఓంకార బీజాక్షరం అనేది దాన్ని స్మరిస్తూ ఉంటే అదే మనకు అమృతంలాగా అనిపిస్తూ అదే మనల్ని మన జీవితంలో రక్షిస్తూ ఉంటుంది. అటువంటి ఓంకార బీజాక్షరాన్ని ఒక దీక్షగా పూని ఆ బీజాక్షరాన్ని స్మరిస్తూ ఉంటే అక్కడ ఆ బీజాక్షరం చేసేటువంటి అద్భుతాలను కూడా మళ్ళీ ఒక దీక్షలాగా గమనించి చూడండి అని చెప్పి వేమన గారి ఉద్దేశం. సో ఇది ఫ్రెండ్స్ విన్నారు కదా, ఓంకారం అనేటువంటి బీజాక్షరాన్ని మనము స్మరించడం వల్ల మనకు కలిగేటువంటి ఉపయోగాన్ని వేమన గారు చెప్పినటువంటి చక్కటి పద్యం ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మన సమాజంలో చాలామంది పరమాత్ముని తెలుసుకోవడానికి ఎన్నెన్నో పుస్తకాలు చదువుతూ ఉంటారు, ఇంకొంతమంది అడవుల వెంట తిరుగుతూ ఉంటారు. మరియు మనకేదైనా సమస్య వచ్చినప్పుడు లేదంటే మనకేదైనా బాధ కలిగినప్పుడు గుడికి వెళ్ళి ఆ గుళ్ళో ఒక కొండను తొలిచి శిల్పంగా చెక్కి ప్రతిష్ఠించినటువంటి ఆ రాళ్లకు మన గోడును వెలిబుచ్చుతూ ఉంటాము. సో ఆ విధంగా కాకుండా మనం ఎవరి గురించి అయితే తెలుసుకోవాలనుకుంటున్నామో, ఎవరికైతే మన సమస్యలను చెప్పుకోవాలనుకుంటున్నామో అతడు మన హృదయం అందే ఉన్నాడు. సో ఇక అటువంటి వాడి కోసం అతని గురించి తెలుసుకోవడానికో లేదంటే మన బాధలను అతనికి చెప్పుకోవడానికో ఎన్నెన్నో పుస్తకాలు చదువుతూ, లేదంటే అడవుల వెంట తిరుగుతూ, లేదంటే మన బాధలను మన సమస్యలను అతడికి చెప్పుకోవడానికి ఒక గుడికి వెళ్ళి ఆ గుళ్ళో ప్రతిష్ఠించినటువంటి ఆ శిలలకు మన గోడును ఎందుకు వెలిబుచ్చుకోవడం అని చెప్పి వేమన గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకుందాం. అక్షరాలి వెంట నడవుల వెంటను కొండరాళ్ళన్ గోడు కుడువనేల హృదయమందే శివుడు అటుండుట తెలియరో విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అక్షరాలి వెంట నడువుల వెంటను కొండరాళ్ళను గోడు కుడువనేల అంటే అక్షరాలి అంటే ఆ భగవంతుడిని తెలుసుకోవడానికి ఎన్నెన్నో పుస్తకాలు, ఎన్నెన్నో గ్రంథాలు చదవడం మరియు అతడి గురించి తెలుసుకోవడానికి అడవుల వెంట తిరగడం ఎందుకు? అదేవిధంగా మనకేదైనా సమస్య వస్తే, మనకేదైనా బాధ కలిగితే ఆ గుళ్ళో ప్రతిష్ఠించినటువంటి ఆ శిలల దగ్గరికి వెళ్ళి మీ బాధలను సమస్యలను వెళ్ళిపుచ్చుకోవడం ఎందుకు? అంటే సింపుల్గా చెప్పాలంటే మీకున్నటువంటి సమస్యల గోడును ఆ గుళ్ళో ఉన్నటువంటి రాతి శిలలకు చెప్పుకోవడం ఎందుకు అని చెప్పి వేమన గారి భావం. సో ఆ విధంగా చేయకుండా మీ హృదయంలోనే మీ మనస్సులోనే ఆ శివుడు ఉండటాన్ని తెలుసుకోండి అని చెప్పి వేమన గారి భావం. అందుకే అన్నాడు, హృదయం అందే శివుడు ఉండుట తెలియరో విశ్వదాభిరామ వినుర వేమ. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ వేమన గారి ఉద్దేశం ఏమిటంటే, మీకు ఏదైనా సమస్య వస్తే, మీకు ఏదైనా బాధ కలిగితే, లేదంటే మీరు ఆ పరమాత్ముని గురించి తెలుసుకోవాలి అనుకుంటే మీరు ఎన్నెన్నో పుస్తకాలు చదివి ఎన్నో గ్రంథాలు తిరిగేసి అడవుల వెంట తిరిగే కంటే, మరియు మీ బాధలు వెళ్ళి ఒక కొండను తొలిచి ఒక శిలగా మలిచి ఆ గుడిలో ప్రతిష్ఠించినటువంటి ఆ రాళ్లకు మీ బాధలను చెప్పుకోవడం ఎందుకు? మీ సమస్యలను మీ బాధలు చెప్పుకోవడానికి, లేదంటే ఎవరి గురించి అయితే మీరు తెలుసుకోవాలనుకుంటున్నారో అతను స్వయంగా మీ హృదయంలోనే ఏర్పాటై ఉన్నాడు, ముందు ఆ విషయాన్ని తెలుసుకోండి అని చెప్పి వేమన గారి ఉద్దేశం. అంతే కదా ఫ్రెండ్స్, మనం సమాజంలో చూస్తూ ఉంటాం, మనకి ఏదైనా సమస్య వస్తే, ఏదైనా బాధ కలిగినా గుడికి వెళ్ళి గుడి దగ్గర అయ్యో భగవంతుడా నన్ను కాపాడు, అయ్యో నన్ను ఈ సమస్య నుండి బయటపాడే ఈ భగవంతుడా అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఆ గుడిలో ప్రతిష్ఠ చేసినటువంటి ఒక రాతి శిలకు మన బాధలను వెళ్ళిపుచ్చుకుంటూ ఉంటామే తప్ప ఏ రోజు కూడా ఆ భగవంతుడు అనేవాడు నా హృదయంలోనే నాలోనే ఉన్నాడు అని చెప్పి నీకు వచ్చినటువంటి సమస్యను కానీ, లేదంటే నీవు చేసినటువంటి తప్పిదాన్ని కానీ నీకుగా నీవు ఆత్మ విమర్శ చేసుకోకుండా నీ హృదయంలో ఉన్నవాడికి చెప్పుకోకుండా ఈ బయట గుళ్ళలో ప్రతిష్ఠించినటువంటి రాతి శిలల వెంట, లేదంటే అతని గురించి తెలుసుకోవడానికి ఎన్నెన్నో పుస్తకాలు ఎన్నెన్నో గ్రంథాలు తిరిగేస్తారు తప్ప ఏ రోజు కూడా తమకు తాము నీలోనే ఆ భగవంతుడు ఉన్నాడు అనుకొని మీకు వచ్చినటువంటి సమస్యను ఆ భగవంతుడికి చెప్పుకొని, మీకు మీరే చెప్పుకొని, మీకు మీరే ఆత్మ విమర్శ చేసుకొని ఆ సమస్యలకు కూడా తగినటువంటి పరిష్కారాన్ని విశ్లేషించుకునేటువంటి ప్రయత్నం మాత్రం ఎన్నడూ చేయరని చెప్పి వేమన గారి ఉద్దేశం. సో ఇది ఫ్రెండ్స్, విన్నారు కదా, ఓంకారం అనేటువంటి ఒక శబ్దము మన యొక్క దేహంలో ఏ విధంగా అమరి ఉంటుంది, మరియు ఆ ఓంకార బీజాక్షరాన్ని స్మరించడం వల్ల మనకు ఏ విధమైనటువంటి ఉపయోగం కలుగుతుంది. అదేవిధంగా మనం మన జీవితంలో మనకు వచ్చేటువంటి ఎన్నో కష్టాలను, లేదంటే ఎన్నో బాధలను, సమస్యలను మనలో ఉన్నటువంటి ఆ శివునితో చెప్పుకోకుండా బయట గుడిలో ప్రతిష్ఠించినటువంటి ఆ శిలకు మీ గోడును వెళ్ళిపుచ్చుకుంటూ ఉంటారని చెప్పి వేమన గారు మూడు విషయాలను మూడు రకాలుగా తన చక్కటి పద్యాలతో వివరించడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.